హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజండి అల్ అల్లం పచ్చడి అండి. అల్లం పచ్చడి చేసుకుందాం, చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, అన్నంలోకి, దోశల్లోకి, ఎలా ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది అనమాట అల్లం చట్నీ. ఎండాకాలం వస్తేనే మనకి పచ్చళ్ళ సీజన్ కదండి. ఈ వేసవకాలం అంతా అల్లం పచ్చడి, టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, పచ్చిమిరపకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఇలా పచ్చళ్ళ సీజనే అనుకోండి. బాగా పచ్చళ్ళు పెట్టుకుంటే ఈ ఎండాకాలం నిలవ కూడా ఉంటాయండి. సంవత్సరం పాటు చక్కగా నిలవ ఉంటాయి అన్నమాట. అల్లం పచ్చడి పెట్టుకొని పెట్టి చూపించుతాను, ఏమేం కావాలి ఎలాగన్నది చూపించుతాను. మామూలుగా పెట్టుకుంటే కొంచెం మామూలుగా పెట్టుకుంటేనండి, పచ్చడి చేసుకున్నాక బయట పెట్టుకున్నాం అనుకో ఒక రెండు నెలలు మూడు నెలలు నిలవ ఉంటుంది అనమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో ఆరు నెలలు ఏడు నెలల దాకా నిలవ ఉంటుంది అనమాట. అల్లం పచ్చడి టేస్ట్ బాగుంటుంది, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది అండి. వేడివేడి రైస్లో బాగుంటుంది, అన్ని టిఫిన్లోకి బాగుంటుంది. చూద్దాం ఓకేనా, ఏమేం కావాలో చూపిస్తాను. మామిడి అల్లంతో పచ్చడి అండి, అల్లం పచ్చడి అనమాట. సరేనా, రండి చూపిస్తాను. మామిడి అల్లం అండి యాభై గ్రాములు తీసుకున్నాను. ఇదంతా చక్కగా పైన చెక్కు అంతా తీసేసి, మామూలుగా ఇది చెక్కు తీసేసి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో ఇదంతా మామిడి అల్లం అన్నమాట. ఇది ఇది ఇదంతా మామిడి అల్లం ఇలా ఉంటుందన్నమాట. అంటే ఘాటు ఉండదండి, ఘాటు లేకుండా కొంచెం చప్పగాను మామిడికాయ వాసన వచ్చింది అనమాట. అంత బాగుంటుంది మామిడి అల్లం. దీంతో చేసుకుంటే కూడా అల్లం పచ్చడి సూపర్గా ఉంటుందండి. మామిడి అల్లం పావు కేజీ, తర్వాత మామూలు అల్లం ఒక యాభై గ్రాముల పైనే ఉందండి.
పావు కే రెండు వందల నాలుగు వందల గ్రాములు ఆ మామిడి అల్లం తీసుకున్నామంటే వంద గ్రాములు మామూలు అల్లం తీసుకోవాలన్నమాట. మా ఇది కూడా కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి మామూలు అల్లం వేసుకోవాలి. నాలుగు నాలుగు వందల గ్రాములు మామిడి అల్లం, వంద గ్రాములు మామూలు అల్లం, సరేనా? ఇవన్నీ చక్కగా పైన అదంతా పొట్టు అంతా తీసేసి క్లీన్గా కడిగేసుకున్న తర్వాత అండి, ఇదిగో ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు దాకా ఎండలో పెట్టొచ్చాను, అందుకే కొంచెం ఇలా కలరు చేంజ్ అయిందనమాట. ఇలా చూడండి, మామిడి అల్లం అంటే కమ్మని వాసన అనమాట, బాగుంటుంది. ఎండలో పెట్టుకుంటే ఏదన్నా నీరు ఏదన్నా ఉండా పోయి పచ్చడి నిలవ ఉంటుందన్నమాట. ఇదిగో తర్వాత అల్లము కప్పండి, కప్పు లెక్క అయితే చూపించుతున్నాను. అల్లం కప్పు అనమాట. అదే కప్పుతోటి బెల్లం కూడా ఒక కప్పు అనమాట. అదే కప్పుతోటి చింతపండు ఒక కప్పు అనమాట. మూడు సమానంగా తీసుకోవాలి మనం. అల్లము, బెల్లము, చింతపండు ఈ మూడు కరెక్ట్గా తీసుకుంటే మనకి పచ్చడి బాగుంటుంది అన్నమాట. తర్వాత ఆవ ముప్పావు కప్పు, అదే పావు కప్పు సాల్ట్ అనమాట. పావు కప్పు అండి ఇది, పావు కప్పు కారం అనమాట. తర్వాత ఎర్రటి కారం మంచిది తీసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు, తాలింపు తాలింపుకి సంబంధించినవి అన్నమాట. కొంచెం ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇవన్నీ తాలింపుకి ఇటుక అనమాట. ఆయిల్ వేసుకునేటప్పుడు చూపించుతాను, సరేనా? ఇవన్నీ కరెక్ట్గా ఉండాలండి, తడి తగలకుండా ఉంటేనే మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుందన్నమాట, ఓకేనా? గిన్నె పెట్టుకొని ఫస్ట్ మెంతులు వేయించుకుందాం అండి. మెంతులు ఒక స్పూన్ వేసాను, దోరగా వేయించుకుందాం. తర్వాత ఆవాలన్నమాట, ఆవాలు ఒక స్పూను దోరగా వేయించుకుందాం. ధనియాలు ఉంటే వేయండి, నా దగ్గర ధనియాలు అయిపోయినాయండి. ధనియాల పొడి ఉంది తలు తర్వాత కలుపుతాను. ధనియాలు ఉంటే మీకు ఒక స్పూను దీంట్లోనే వేసుకోండి. చక్కగా వేగుతాయి దోరగా. చక్కగా దోరగా వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట, మాడకుండాను వేయించుకోవాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం వేయించుకుందామండి. ఏదైనా తడి ఉన్నా కూడా పోయిద్ది అనమాట. బాగా వేయించుకుంటే పచ్చడి నిలవ ఉంటుంది మనకి, బూజు వచ్చింది. లేకపోతే కొంచెం తడి ఉందనుకోండి, అల్లం అంటేనే తడి కదండి, వాటర్ వాటర్ కింద ఉంటుంది కాబట్టి ఇలా వేయించుకుంటే ఆ వాటర్ అనేది పోయిద్ది, చక్కగా నిలవ ఉంటుంది అన్నమాట పచ్చడి.
ఇక చూడండి, మనం ఏ కప్పుతో అయితే చింతపండు తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ తీసుకొని శుభ్రంగా ఏనా అది దీంట్లో ఇత్తనాలు ఉంటాయి కదండి, ఇత్తనాలు ఏనా ఇవన్నీ తీసేసి చక్కగా వాటర్లు వేసుకొని అది మునిగే వరకు పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. అలాగా సన్న మంట మీద చక్కగా చింతపండు అనేది ఉడకాలండి. ఉడికించుకుందాం. అల్లం వేగింది వేగిందండి, తీసి వేరే ప్లేట్లో వేసుకుందాం. మళ్ళీ అదే గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని చూడండి, మనం ఏ కప్పుతో అయితే అల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ఆయిల్ అన్నమాట. చింతపండు కూడా ఉడికిందండి, ఇలాగే ఉంచుదాము, చల్లారనిద్దాం. ఇలాగే ఉంచేసి చక్కగా ఉడికిందనమాట. బాగా ఉడికితేను లోపల ఉన్న గుజ్జంతా బయటికి బాగుంటుంది అనమాట, చింతపండు చక్కగా ఉడికితే. సరేనా, చల్లార పెట్టుకుందాం ఇది. ఈలోపు తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేసాను కదా, కాగిందండి. తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ తాలింపు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత కచ్చా పచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అన్నమాట. ఇలాగా బాగా వేగిందండి. తాలింపు గింజలు వెల్లుల్లిపాయలు చక్కగా వేగినాయి. కరివేపాకు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం, ఒక చిటికెడు. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసానండి. ఇది బాగా చల్లారిద్ది అనమాట. మనం పచ్చడి మిక్సీ చేసుకునే లోపు ఈ తాలింపు అనేది చల్లారిద్ది అనమాట. గ్యాస్ ఆఫ్ చల్లారే లోపు అండి, ఫస్ట్ మనం మిక్సీ జారుల్లో ఇదిగో మెంతులు ఆవాలు వేసుకొని ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకుంటే తర్వాత ఇది నలగదండి తొందరగా, అందుకని ఇది మిక్సీ పట్టుకుందాం ఫస్ట్, సరేనా. మిక్సీ వేసుకున్నాక ఈ తా మెంతులు, తర్వాత నేను చెప్పాను కదండి ధనియాల పొడి అనమాట. నా దగ్గర ధనియాలు లేవు, వేయించి పెట్టుకున్న ధనియాల పొడి. తర్వాత దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలు అన్నమాట. ఇది కూడా మిక్సీ పట్టుకొచ్చుకుందాం చక్కగా. ఇలా మెత్తగా మే వేసుకున్న తర్వాత అల్లము, తర్వాత సాల్ట్ వేసుకుందాం అండి. తర్వాత కారం అన్నమాట.
తర్వాత వెల్లుల్లి రెప్పలు వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక్కసారి ఇలా మిక్సీ వేసుకొస్తా. చల్లారిపోయిన చింతపండు వేసుకుందామండి. బాగా చల్లారాలి ఇవన్నీ. మిక్సీ కదా వేడి వస్తుంది అన్నమాట. ఈ విధంగా పచ్చడి మిక్సీ వేసుకున్న తర్వాత బెల్లం కూడా వేసుకుందామండి. మెత్తగా వేసుకోవాలి, లేహంలాగా ఉండాలన్నమాట పచ్చడి అనేది. మిక్సీ బాగా మెత్తగా వేసుకోవాలి. చూద్దామండి, చక్కగా లేహంలాగా అయిందనమాట. చూసారు కదా ఎలా ఉందో, ఇలా మెత్తగా ఉండాలి పచ్చడి. మొత్తం అల్లము, బెల్లము, చింతపండు, కారము, ఉప్పు అన్నీ కలిసిపోయినాయి అన్నమాట. అసలు చూస్తుంటే ఎలా ఉందో చూసారు కదా, పర్ఫెక్ట్గా ఇలాగే ఉండాలి పచ్చడి అనేది. అంత లూజ్గా ఉండొద్దు, అంత థిక్గా గట్టిగా ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోయిద్దండి పచ్చడి. అసలు ఎలా ఉందో చూసారు కదా, జిగట రావాలన్నమాట. అల్లం పచ్చడి రుబ్బుతుంటే జిగట అనేది రావాలన్నమాట. ఇది ఇలాగా చూసారుగా, అప్పుడు బాగుంటుంది మనకి. కరెక్ట్గా కొలతలతోటి పచ్చడి పట్టుకుంటే కరెక్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూశాను, ఉప్పు, కారము, చింతపండు, అల్లము, బెల్లము అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. టేస్ట్ కూడా అసలు అదిరిపోయే టేస్ట్ అన్నమాట. తాలింపు కూడా చల్లగా ఆరిపోయిందండి. ఇది తాలింపు అనేది చల్లగా ఆరిన తర్వాతనే వేసుకుంటే మనకి పచ్చడి అనేది బాగుంటుంది, లేకుంటే కలర్ మారిపోద్దండి. దీంట్లో ఈ పచ్చడి అంతా దీంట్లోకి వేసుకుందాం. మంచి కలర్ఫుల్ పచ్చడి అనమాట. మనకి టిఫిన్లోకి అసలు సూపర్గా ఉంటుంది. ఏ అన్నంలో కూడా వేసుకుని తినొచ్చండి. చక్కగా ఇలా కలుపుకుంటే బాగుంటుంది అనమాట. ఒకవేళ మాకు ఇప్పుడే తాలింపు వద్దనుకుంటే ఇలాగే మీరు వేరే బౌల్లో తీసుకొని జాడీలోకి తీసుకొని చక్కగా దాచి నిల్వ చేసుకున్నా కూడాను అప్పుడప్పుడు తీసుకొని మీ ఇష్టం వచ్చినప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం తీసుకొని తాలింపు వేసుకోలేదనుకుంటే దీంట్లోనే కొంచెం వేడి నీళ్ళు కలుపుకుంటా చిక్కగా ఉంటుంది కదండి గట్టిగా ఈ పచ్చడి. చిక్కగా ఉన్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని మీ ఇంట్లో జనాభాను బట్టి అనమాట తీసుకొని అప్పుడు దాంట్లో వేడి నీళ్ళు కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ అంతా పలసగా చేసుకొని దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ పెట్టుకొని తినొచ్చు అనమాట. అలాగా చూసారుగా పచ్చడి ఎలా ఉందో, నిలవ పచ్చడి అండి. ఎండాకాలం వస్తేనే మనం పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా, ఈ టైంలోనే నిలవ పచ్చళ్ళన్నీ పట్టుకుంటే సూపర్గా ఉంటాయి, నిలవ ఉంటాయి. అసలు వర్షాకాలం అలా చలికాలం మనం వేసుకొని తినటానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండి వేరే బౌల్లో జాడీలో కానీ గాజు సీసాల్లో కానీ పెట్టుకుంటే బాగుంటుందండి. కలిసిందండి పచ్చడి అంతా ఆయిల్లో కలిసిపోయింది. ఇది బాగా చల్లారిన తర్వాత వేరే గాజు బౌల్లో పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. చల్లారనిచ్చినాక పెట్టాలండి, చల్లారకుండా అసలు పెట్టకూడదు పచ్చడి అనేది. చూసారా, జిగట జిగట చక్కగా ఉంది అల్లం పచ్చడి. ఇలా రెడీ చేసుకొని చూడండి ఒకసారి. వేరే బౌల్లో తీసుకుంటాను. ఓకే, ఇలా గాజు బౌల్లో పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు కావాలంటే తీసుకొని వడ్డించుకోవచ్చు అన్నమాట. మంచి పర్ఫెక్ట్గా కుదిరిందండి. మంచి కొలతలతోటి అల్లం పచ్చడి మామిడి అల్లం వేసుకొని చేసుకుంటే కమ్మని వాసన, టేస్ట్ బాగుంటుంది. మనం తినటానికి కూడా కమ్మగా ఉంటుంది నోటికి. ఇలా చల్లగా ఆరిన తర్వాత పెట్టుకోవాలి జాడీలో. ఇలా పెట్టుకుంటే టేబుల్ పైన పెట్టుకున్నానండి ఒక రెండు నెలలు మూడు నెలలకి కరెక్ట్గా బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో అది ఆరు నెలలు గట్టిగా నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనం ఎక్కడా కూడా వాటర్ అనేది తగలనీయలేదు. చక్కగా అన్నీ తడి లేకుండా వేసుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అనమాట. ఎర్రగా సూపర్ కలర్తో ఉంది కదండి పచ్చడి, తింటే కూడా అదే టేస్ట్ ఉంటుంది. ఏమి ఎక్కువ ఎక్కువ పెట్టుకునే పని లేదులేండి, ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు మనకు అన్నీ దొరుకుతూనే ఉండయి. మనకి ఎప్పుడైపోతే అప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నా కూడా ఏదో ఊదు వాసనలాగా వస్తుంది, పచ్చడి అంత టేస్ట్ అనిపిది అనమాట. ఇప్పుడు పెట్టేసుకొని ఒక రెండు నెలలు వాడుకున్నాం అనుకో, మళ్ళీ తర్వాత పెట్టుకోవచ్చు. ఏమవుతుంది, దొరుకుతున్నాయి ఎప్పుడు పడితే అప్పుడు మనకి అన్నీ దొరుకుతున్నాయి. అలాగా చల్లగా ఆరిపోయిన తర్వాతే పెట్టుకోవాలి సీసాలోకి. ఇదివరకు మామిడికాయల సీజన్ అప్పుడే మామిడికాయలు దొరికాయి, ఇప్పుడు అలా కాదు కదా, ఏ సీజన్లో కూడా దొరుకుతున్నాయి కదా. అల్లము కూడా అలాగేనండి, కొంచెం అల్లం రేట్ ఎక్కువైంది, పచ్చళ్ళ సీజన్ కదండి, అల్లం అనేది కొంచెం రేట్ ఎక్కువైంది అనమాట. చూసి తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు. ఎక్కడ కూడా మనం చేయి పెట్టకూడదు, గరిలు గంటలతోనే వాడుకుంటే బాగుంటుంది అనమాట, తడి తగలకుండా ఉంటుంది.
అల్లం పచ్చడి అండి ఇలాంటి ఇడ్లీలోకి దోశల్లోకి చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అసలు చక్కని ఇడ్లీ, మెత్తటి ఇడ్లీ. తర్వాత అల్లం చట్నీ అండి, మనం చేసుకున్న అల్లం చట్నీ అన్నమాట. ఇది చూడండి, కొంచెం మనం పెట్టుకున్న పచ్చట్లో కొంచెం వేడి నీళ్ళు పోసి కలుపుకుంటే ఇలా లిక్విడ్ లాగా వచ్చింది అనమాట. ఇలా వేసుకుంటే అల్లం చట్నీ సూపర్గా ఉంటుంది. దాంట్లోకి పప్పుల చట్నీ అండి, పల్లీ చట్నీ అంటాం కదా, పచ్చి కొబ్బరి చేసుకుంటాం అన్నమాట. ఈ చట్నీ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇది చూసారా, ఇలా మెత్తటి ఇడ్లీ, స్పాంజీ లాగా ఉండే ఇడ్లీ అన్నమాట. కాలుతున్నాయి వేడి వేడిగా ఉన్నాయి ఇలాంటి ఇడ్లీ. ఇదిగో ఎంత బాగుంటుందో చూసారు అల్లం పచ్చడి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒక పక్క ఇదన్నమాట, ఎంత బాగుంటుందో, మృదువుగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అల్లం పచ్చడి. ఒక్కసారి అల్లం చట్నీ ఇలా రెడీ చేసుకొని తిని చూడండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. పక్కా కొలతలతోటి పెట్టాను అనమాట. నాకైతే నోరు ఊరుతుందండి, సరేనా? చూడండి ఎలా ఉందో చూడండి, చక్కగా చేశాను, ఎండ వచ్చిందనమాట. కిలో చేశాండి ఇది. చూసారు కదండి, చక్కగా కిలో పచ్చడి అయిందనమాట మనకి. పావు కిలో అల్లం అండి, పావు కిలో అల్లం రెండు కలిపి పావు కిలో అయినాయి కదా అట్లా అనమాట. పావు కిలో అల్లానికి ఎంత పచ్చడి అయిందనమాట మనకి. రెండు నెలలు మూడు నెలలు వచ్చిందండి మాకు, సరేనా అండి. అల్లం పచ్చడి అనమాట. ఎంతలోకి రెడీ అయింది మనకి, అన్నీ రెడీలో పెట్టుకుంటే తొందరగా చేసుకోవచ్చు అనమాట. వేసవకాలం కదండి, చక్కగా పొయ్యిల దగ్గర లేకుండా కరెక్ట్గా పది పది పదకొండు గంటల కల్లా వంటలు చేసుకొని హాల్లోకి వెళ్ళటం, బెడ్రూమ్లోకి వెళ్ళటం అట్లా చేసుకుంటే మంచిదన్నమాట. కిచెన్లోకి రావాలంటే ఇసుక పుట్టిపోతుందండి అసలు, ఎందుకంటే చెమటలు అనమాట. చెమటలు ఏంటి, వేడి, బాగా వేడి. పొద్దున్నే చేసేసుకుంటే ఏ పచ్చళ్ళు అయినా సరే, వంటలు పచ్చళ్ళు ఇవన్నీ పొద్దున్నే చేసేసుకుంటే మనకు తొందరగా అయిపోతూ ఉంటుంది. ఈరోజు అల్లం పచ్చడి అండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మంచి కొలతలతో చెప్పాను. రెడీ చేసుకొని మీరు కూడా తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు.